Manee రెసిపీస్కి స్వాగతం అండి. దోసకాయ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఒక పెద్ద దోసకాయని తీసుకొని కట్ చేసుకొని సన్నగా ఉంచుకోవాలి. తర్వాత రెండు వంకాయలను కూడా కట్ చేసుకొని ఉప్పు వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో పచ్చిమిర్చి వేసుకొని ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత వంకాయ ముక్కల్ని కూడా ఇందులోనే వేసుకోవాలి. వేసుకొని ఇవి రెండు కలిపి మనం వేయించుకుంటేనే అప్పుడు వంకాయ ముక్కలు కూడా మగ్గుతాయండి. అందుకని రెండు కలిపే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒకటిన్నర స్పూన్ జీలకర్ర, కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయ రబ్బలు కూడా పక్కన ఉంచుకోవాలి చట్నీకి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే వంకాయ ముక్కలు చేదొస్తాయి కదా, అందుకని అలా రాకూడదంటే ముందు కొంచెం ఒక పావు స్పూన్ సాల్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒకటిన్నర స్పూన్ జీలకర్ర దానిని కూడా ఇందులో యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని మా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. అప్పుడే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి వేగుతూ ఉండగా మనకి తాలింపు పెట్టుకోవడానికి పచ్చడి పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, పసుపు, కొంచెం మెంతిపిండి ఇవన్నీ రెడీ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఇవి మగ్గిపోయాయి, వీటిని తీసేసుకుందాం. మిక్సీ జార్లోకి తీసుకొని పసుపు, సరిపడా సాల్టు, చింతపండు ఈ మూడు ఇందులో యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ముద్దలాగా గ్రైండ్ చేసుకున్నాక దోస